హరే కృష్ణ అండి, నేను మీ ప్రీతమ. ఎలా ఉన్నారు అందరూ? నేను వీడియో చేసి టూ డేస్ అయిపోయింది. నేను ఏదో బిజీగా ఉండబట్టి నేను వీడియో చేయటం లేట్ చేసేసాను. దయచేసి ఏమీ అనుకోవద్దు. ఇప్పుడైతే నేను మూవీ సాంగ్ స్టైల్లో ఒక రాములు వారి పాట పాడుతున్నానండి. నెలవంక తొంగి చూసింది, ఆ పాట స్టైల్లో పాడుతున్నాను అనమాట. అయితే పాట నోటెడ్డే కానండి, నేను చూడకుండా పాడగలను. పాడుతూ ఉంటే కొత్తగా వచ్చాను కదా ఇప్పుడు నేను కెమెరా ముందుకి, మీతో ఇంకా నాకు అంత చనువు రాలేదనమాట. కొంచెం భయం భయంగా అనిపిస్తుంది, స్టేజ్ ఫీర్ ఎక్కువ అనమాట నాకు. అందుకని ఈ పాట అక్కడక్కడ లిరిక్స్ మర్చిపోతున్నాను చూడకుండా పాడుతుంటే. అందుకని దయచేసి నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ, చూసి పాడుతుంది ఈవిడ పాట గొప్ప నేను మేము వినాలా అనుకోకండి. తప్పకుండా నా ఈ పాటను విని వీడియో అంతా చూసి నన్ను నా ఛానల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీ లైకులు నాకెంతో అమూల్యమన్నమాట. నేను ఇంకా సోది చెప్పకుండా పాటలోకి వెళ్ళిపోతున్నాను. పాట వినేయండి మరి. జయ రామ రామ రామయ్య, నీ సేవ చేసినామయ్యా. జయ రామ రామ రామయ్య, నీ సేవ చేసినామయ్యా. మది నిన్ను కొలచి నీ పూజ చేసి మై మరచినాము రామయ్యా. జయ రామ రామ రామయ్య, నీ సేవ చేసినామయ్యా. శరణంటూ శిరము వంచి నిన్ను వేడుకొంటిమయ్యా. శరణంటూ శిరము వంచి నిన్ను వేడుకొంటిమయ్యా. తగదయ్యాలుక నీకు సీతామనోభిరామ. కలనైన మేము నిన్ను మరువలేము అవతార సార్వభౌమా. జయ రామ రామ రామయ్య, నీ సేవ చేసినామయ్యా. మది నిన్ను కొలచి నీ పూజ చేసి మై మరచినాము రామయ్యా. జయ రామ రామ రామయ్యా. మధురాతి మధురమయ్యా నీ నామగానమయ్యా. మధురాతి మధురమయ్యా నీ నామగానమయ్యా. నీ స్మరణ చేసినాము ఒకసారి వినుము రామా.
నీ స్మరణ చేసినాము ఒకసారి వినుము రామా... కలనైన మేము నిన్ను మరువలేము అవతార సార్వభౌమ... జయ రామ రామ రామయ్య నీ సేవ చేసినామయ్యా... జయ రామ రామ రామయ్య నీ సేవ చేసినామయ్యా... మది నిన్ను కొలచి నీ పూజ చేసి మైమరచినాము రామయ్యా... జయ రామ రామ రామయ్యా. పాట నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ధన్యవాదములు.